Malupu TV వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం ప్రొద్దుటూరు పట్టణంలోని సుందరాచార్య వీధి వద్ద ఉన్నాము. ఈ వీధిని గోపాలయ సందు అని కూడా అంటారు. ఇక్కడ ఒక మహిళ దాదాపు 40 సంవత్సరాలు ఉంటుంది. ఆ మహిళ మానసిక పరిస్థితి సరిగా లేక ఆమెకు ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు కూడా గత 4 సంవత్సరాల కిందట మృతి చెంది ఉన్నారు. ఆ మహిళకు ఆలనా పాలనా చూసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఏదో ఆమెకు పింఛన్ వస్తుందో లేదో తెలియదు. ఆ పింఛన్తో ఇంటి గడుపుకుంటా ఆమె జీవనం సాగిస్తున్నారు. ఆమెకు కేవలం ఒక తల్లిగారు మాత్రమే ఉన్నారు. ఇక్కడ తల్లిగారు, మీ పేరు ఏం పేరమ్మా?
మెహర్.
ఏం పేరమ్మా?
మెహరునిసా.
మీ తల్లిగారు మెహరునిసా అనే ఆమె ఒక్కరే ఉన్నారు. ఇక్కడ ఈమె ఏంటంటే ఫస్ట్ ఈ మహిళకు వివాహం జరిగింది. వివాహం జరిగిన తర్వాత వీళ్ళ భర్త విడిపోయినాడు. విడిపోయిన తర్వాత ఆ మహిళను మళ్ళీ పెళ్లి చేసుకోమని చెప్తే ఆ మహిళ పెళ్లి చేసుకోలేదు. ఈమెకు ఆ మృతి చెందిన ఆమెకు ఒక కుమారుడు ఉండేవాడు. అతను ఒక 4 సంవత్సరాలు అనివార్య కారణాలు చనిపోయినాడు. అప్పటి నుంచి కొడుకు లేడనేది ఒకటి, వివాహ బంధంలో వేరైపోయినామని ఒకటి, ఈ రెండు మానసిక సమస్యల వలన గత 4 సంవత్సరాల నుంచి ఈమె ఇబ్బంది పడతా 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 జీవితం మీద విరక్తి చెంది ఉదయం అక్కడ ఎవరన్నా ఏమన్నా ఉంటే కనుక ఆమెకు ఎవరితో టిఫిన్ అట్లా తెప్పించుకొని అలా చేయడము, ఈ మానసిక సమస్యలు రావడం వల్ల ఒక పిల్లవాళ్ళందుకు కిరసనాలు ఏమన్నా దొరుకుతుందని అడిగిందంట. ఎక్కడ దొరకలేదని పిల్లవాళ్ళు చెప్పినారు. ఈమెనే వ్యక్తిగతంగా బయటికి వెళ్ళి ఎక్కడన్నా పెట్రోల్ తెచ్చుకుందో కిరసనాలు తెచ్చుకుందో తెలియదు. ఆమె తెచ్చుకొని ఈరోజు ఉదయం, అంటే ఈరోజు బుధవారము ఉదయము 7 నుంచి 8, 9 ఆ సమయంలో ఏ సమయం ఆమె ఆ తెచ్చుకున్న పెట్రోలు కిరసనాలు తీసుకొని ఇంట్లో మొత్తం కాల్చుకొని బాడీ మొత్తం కాల్చుకొని చనిపోయింది. చనిపోయిన తర్వాత ఇప్పుడు ఈ మహిళకు ఏంటంటే ఇలా చనిపోవడము చాలా బాధగా ఉంది. చెప్పడానికి కూడా మాకు మాటలు రాలేదు. ఇలాంటి పరిస్థితులలో ఈమె తల్లిగారు ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఈమె తల్లిగారు ఆమె దహన సంస్కారాలకి ఇక్కడ తీసుకోవడానికి ఎవరు లేరు.
ఎవరు లేని పక్షంలో వీళ్ళు ఏం చేశారంటే Malupu tv అధినేత అక్కడ చూస్తే జైనుల్ సార్ గారు ఉన్నారు. జైనుల్ సార్ గారిని, సార్ గారు Shah International Social Justice for Human Rights Council Andhra Pradesh state social media అధ్యక్షులుగా పనిచేస్తున్నారు. ఈ సార్ గారు మాకు Malupu TV ప్రతినిధులు, ఇక్కడ వచ్చేసి హ్యూమన్ రైట్స్ Malupu TV ప్రతినిధులు ఇతను, వారి Malupu TV పెద్ద కుమారుడు అతను, అక్కడ చూడండి పెద్ద కుమారుడు ఇతను, వీళ్ళు చిన్న కుమారుడు. వీళ్ళంతా మానవతా దృక్పథంతో ఎవరైతే ఈ మృతి చెందారో వారి దహన సంస్కారాలకు అసలు ఆ శరీరం దగ్గరికి బాడీ దగ్గర వెళ్ళాలంటే ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు. అసలు ఆ పరిస్థితుల్లో ఎవరైనా ఒక యాక్సిడెంట్, మామూలు యాక్సిడెంట్ జరిగితే ఎవరు చూడలేక పక్కన వచ్చేస్తారు. కానీ ఖాళీ ఖాళీ ఆ బాడీని ఇక్కడ తీసుకొస్తుంటే శరీరం శరీరం ఊడిపోతుంది. కానీ మేము మానవతా హృదయంతో మేము ఇలాంటి ఇబ్బందులు ఏదున్నా ప్రజలకు ఇట్లాంటివే కాదు, వివాహ సంబంధ వివాహాలు మహిళలు భార్యాభర్త విడిపోతే వాళ్ళకి కౌన్సిలింగ్ చేస్తున్నాము. ఎవరైనా ఆర్థిక కారణాలతో వస్తే వాళ్ళకి చెప్పి అప్పులు బాకిన వాళ్ళు ఎవరైనా వచ్చే ఇంకా వాళ్ళకి చేస్తున్నాము. గవర్నమెంట్ ప్రభుత్వ వైద్యశాలలో ఎవరైనా ఆరోగ్యపరంగా ఇబ్బంది పెడుతుంటే వారు సరైన వైద్యం అందించి డాక్టర్ల సహకారంతో వైద్యం అందించి వాళ్ళకు తోడ్పాటు అందిస్తున్నాం. కానీ ఈ తల్లికి మేము ఎందుకు గుర్తు రాలేదో మరి ఆ దేవునికి దైవానికే తెలుసు. కానీ ఈ సమయంలో ఒకవేళ ఒక నెల ముందు తెలిసినా కూడా ఆమెకు మానసిక పరిస్థితి బాగాలేకుంటే కొడుకులు లాంటి వాళ్ళు జైనుల్ సార్ ఉన్నారు, వాళ్ళిద్దరి కుమారులు, నేను Malupu TV వాళ్ళు ఉన్నాం. మాకు ఈ సమస్య వచ్చి ఉంటే ఆమెకు ఆ పరిస్థితి రాకుండా కొంచెం ఒక నెల 2 నెలల పాటు మానసికంగా కౌన్సిలింగ్ ఇచ్చి కొడుకులుగా మేము ఉన్నామని ధైర్యం చెప్పించి ఒకవేళ ఏదన్నా మేము చేయగలిగే వాళ్ళే మేము చెప్పలేము, కానీ మా దృష్టికి రాలే. కానీ దౌర్భాగ్య స్థితిలో ఆమెను కలవడం మాకు చాలా బాధాకరంగా ఉంది. ఈ విషయాన్ని కూడా Malupu TV వీక్షకులకు ప్రజలకు తెలపాలన్నా కూడా చాలా బాధగా ఉంది. ఇప్పుడు ఈమె తల్లిగారైనటువంటి చనిపోయిన ఆమె తల్లిగారైనటువంటి ఆమె ఒక మహిళ ఉన్నారు. ఆ మహిళ ఆమె బాధ ఏందో ఆమె చెప్తుంది. అమ్మా నమస్కారం అమ్మా, మీ పేరుమా?
మెహరునిసా.
మెహరునిసా.
మెహరూన్ అయితే మెహరునిసా అని పిలుస్తారు.
మీరు ఇక్కడ మీ కూతురు దగ్గరే ఉంటున్నారమ్మా?
కూతురు నేను ఒకసారినే ఉన్నాము. మళ్ళీ అక్కడ పోయి అక్కడ ఉన్నది. మీ ఉండమంటే నేను నిద్ర రాదులే నీకు, నేను అరుస్తా అంట కొట్టుకుంటా అంట, నీకు నిద్ర రాదని ఉండదు.
అంటే ఆమె మానసిక పరిస్థితికి సరిగా లేక అడుస్తూ ఉండడము, ఆమెకి ఆమె ఏదో చేసుకోవడం అట్లాంటి ఏమో చేసేదా?
ఏం చేసుకోవడం లే, బాగా అన్నం తింటాను అది తింటా
మీ ఇద్దరు తల్లి ఆమె ఎందుకు మీ ఇద్దరు ఒకే ఇంట్లో ఉండలేకపోయినారు?
ఉండదు సార్, ఆమె
మానసిక పరిస్థితి సరిగా లేకపోవడంలో ఉండండి.
ఉండడంలే.
మీరు ఎవరి దగ్గర ఉంటున్నారమ్మా?
నేను ఎవరి దగ్గర లేదు సార్, పింఛన్ వచ్చా అంటే కడంగా ఉండా, కొడుకు ఉన్నాడు, ఏం పట్టించుకోడు.
కొడుకులు ఎంతమంది మాకు?
ఒక్కటే నా కొడుకు.
నీకు కొడుకున్నాడు, అతను ఏం చేస్తాడమ్మని?
వాలంటీర్ పని నాది పోయింది, నాది పోయింది.
వాలంటీర్ పని చేస్తున్నాడు. పోనీ ఈ విషయము నీ కుమారుకు తెలియజేశావా?
తెలియదు, తెలుసు, తెలుసు, తెలుసు. పెళ్ళాం జాతిది. రానియదు, యాడికి రానియదు.
ఎక్కడికి రానియదు. ఈ విషయం అయితే వాళ్ళ ఏమైతుందో, ఆ మహిళ చెల్లెలా అక్కనా?
అక్కనే.
వాళ్ళ అక్క చనిపోయిందనే విషయము మీ కొడుక్కి తెలుసా తెలియదా?
ఎవరో చెప్పినారంట సార్, తెలుసు.
చెప్పినారు. ఇప్పుడు అక్కడ పోస్ట్ మార్టం దగ్గరికి కానీ, ఇప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వ పోస్ట్ మార్టం దగ్గరికి పంపించాం, అక్కడికి కానీ దహన సంస్కారాలు కానీ మీ కొడుకు వస్తాడా రాడా?
వస్తాడు. పోయిలే ఇప్పుడు.
అక్కడికి వస్తాడా? సరే, ఇక్కడ ఇంకోటమ్మా, మీరు ఈ మహిళ దగ్గర మీరు ఉండకపోవడం అనేది కొంచెం ఏదైనా కానీ మీ సమస్యల వలన ఏదైనా కానీ మీరు ఉండలేకపోయినారు. మీరు ఇంకా ఏంటంటే ఆ మహిళకు ఏమన్నా, ఆ మహిళకు సంబంధించినవి ఏమన్నా మీకు
రట్ట పట్టుకున్నా కానీ ఉండదు సార్ ఆడ.
ఎట్లమ్మా?
ఇట్ట రట్ట పట్టుకొని ఉండమా, పండుకున్నాం ఇన్ని అన్ని ఎంత చెప్పినా కానీ ఇడుసు, నేను పోవాలా ఇంటికి పోవాలా అని పోతాది.
ఆమె మానసిక పరిస్థితి సరిగా లేక ఎట్లన్నా గట్టిగా మాట్లాడడము అట్లా ఏమన్నా చేసేదా?
గట్టిగా ఏం మాట్లాడదు, మామూలుగానే మాట్లాడుతుంది.
ఒక్కది ఒంటరిగా ఉండాలి, ఎవరైనా పక్కన ఉంటే ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. మానసికంగా ధైర్యం కోల్పోయిన వాళ్ళు ఒంటరిగా ఉండడానికి కోరుకుంటారు.
కొట్టుకుంటా అంటే అరుస్తాలే.
ఎవరు కొట్టుకుంటా అంటే?
ఇట్ట కొట్టుకుంటా అంట, ఇట్లా ఇట్ట అరుస్తా అంట. అరుస్తానని నా దగ్గర ఉండదు.
ఇంక సరే, ఇక్కడ మనకు ప్రభుత్వ ప్రొద్దుటూరులో ప్రభుత్వ ఆసుపత్రి ఉన్నాయి కదా, అక్కడ ఏమైనా మానసిక పరిస్థితి లేదని అక్కడ ఎప్పుడన్నా పిలుచుకొని వచ్చినావా?
ఆహా, పిలుచుకురాలే. అదే మందులు మాటలు.
అమ్మ బయటకు వచ్చి వెళ్ళడము, నడుచుకుంటూ పోవడం అవన్నీ చేసేదేనా?
మంచిగా బాగా తిరగడము, చేయడము, అన్నం తినడము, నీళ్ళు పోసుకోవడము, గుడ్డలు మాడతాం అన్నీ చేస్తున్నాయి.
నడచడము, తిరగడం అవన్నీ చేస్తుంది. అదండి, మీరు విన్నారు కదా, ఆమె మానసిక పరిస్థితి అనేది సరిగా లేదని వీళ్ళ తల్లిగారు చెబుతున్నారు. ఇంకొకటి ఏంటంటే ఆమె ఒంటరిగా ఉండటం వల్ల ఈమె ధైర్యం, ఎందుకంటే మానసికంగా సరిగా వాళ్ళ ధైర్యము సరిపోక జీవితం మీద విరక్తి పొంది ఈ విధంగా చేసుకోవడం ఎంతో బాధాకరము. ఇప్పుడు Shah International Social Justice for Human Rights Council Andhra Pradesh State social media అధ్యక్షులు జైనుల్ సార్ గారు మాట్లాడతారు. ఆ సార్ గారి మాటల్లోనే విందాం.
Malupu TV వీక్షకులకు నమస్కారం అండి. ఇప్పుడు ఇక్కడ జరిగిన ఘటన చాలా బాధాకరమైనది. ఇటువంటి చాలా సందర్భాల్లో చాలా చోట్ల జరుగుతున్నాయి. ఇటువంటి సమస్యలు వచ్చినప్పుడు అధైర్యపడకుండా మా హ్యూమన్ రైట్స్ తరపు నుంచి ప్రతి ఒక్కరికి న్యాయపరమైన సహాయం అందించేదానికి, న్యాయపరమైన సేవలు అందించేదానికి ఇక నుంచి అన్ని విధాలా మేము ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా, ఒక బాబాయిలాగా మీ అందరికీ అనునిత్యం అందుబాటులో ఉండే ఒక ఆఫీసు ఏర్పాటు చేస్తున్నాను. ఇటువంటి సమస్యలు ఏదైనా వచ్చినా ఎవరు సహాయం చేసే పరిస్థితి లేని వాళ్ళు కూడా మమ్మల్ని ఆశ్రయిస్తే మా చేతనైన కాడికి వాళ్ళకు సహాయం చేయడము. ముఖ్యంగా యువతకు చెప్తున్నాను నేను, యువత హీరోయిజం అని చెప్పేసి తప్పుడు వ్యసనాలు చేస్తూ అదే లైఫ్ టైం హీరోయిజం అనుకుంటుంది. అది కాదు, ఒకరికి సేవ చేయడం లైఫ్ టైము హీరోగా మిగిలిపోతారు. అటువంటి వాళ్ళు ఎవరైనా నాతో కలసాలని అనుకుంటే నేను ఆఫీసు తొందరలో ఓపెన్ చేయబోతున్నాను. సేవాతత్వం ఉన్నోళ్ళు, న్యాయం కోరుకునేటోళ్ళు నాతో పాటు కలుస్తానంటే నేను కలుపుకొని ఈ ప్రయాణాన్ని మొత్తం రాష్ట్రమంతా పాకిచ్చేదానికి నా వంతు నేను అన్ని విధాలా కృషి చేస్తానని ఈ సందర్భంగా చెప్తున్నాను.
ఇక్కడ మలుపు సారు అంటే Shah Social Justice for International Human Rights social media అధ్యక్షులు పెద్ద కుమార్ గారు ఉన్నారు. ఇక్కడ ఒక విజువల్స్ ఒకసారి చూపించండి. ఎంతోమంది యువత చెడుదారి, కొందరు వయసు 16 ఏళ్ళు 17 ఏళ్ళు వయసు వచ్చిన వాళ్ళు చెడుదారి పడుతా తల్లిదండ్రుల మాట వినకుండా బైకులు సౌండ్ చేసుకుంటా, తర్వాత ఇంట్లో పెద్దలు చెప్పిన మాట వినకుండా చదువులు అని చదవకుండా, కానీ ఈ అబ్బాయి ఇంత చిన్న వయసులో తండ్రి అడుగుజాడల్లో. అసలు మీరు ఇక్కడ మీకు రావడానికి గల ప్రధాన కారణం నాన్నగారు చెప్పింటే వచ్చారా? మీ మనసులో సేవ చేయాలి ప్రజలకు, రేపొద్దున ఏదైనా కానీ మీరు త్వరలో మలుపు టీవీగా మీరు పూర్తి బాధ్యతలు ఇతనే మోస్తున్నాడు. Malupu tv నుంచి గత ఒక 2 రోజుల్లో ఇతనే పూర్తి బాధ్యత తీసుకుంటారు. అసలుకి ఇతను ఇంత చిన్న వయసులో రావడానికి మీ తండ్రి కారణమా, లేకపోతే మీరే మీ స్వతహాగా కలిగి తండ్రి అడుగుజాడ నడవాలని మీకు అనిపించిందా? ఆ వివరాలు చెప్పగలరు.
నా పేరు Sheikh Salahuddin, Shah Social Justice for International Civil and Human Right కౌన్సిల్లో సభ్యుడిని. ఉదయం 9 గంటల నుంచి ఒక మృతదేహం కాల్చుకొని పడి ఉంది. దాని దగ్గరికి పోవడానికి ఎవరికి అంత ధైర్యం చాలలేదు, అంత దారుణంగా ఉంది ఆ మృతదేహము. మా నాన్న ఇలా నాకు చెప్పింటే ఇక్కడ మృతదేహం ఉందని నేను కూడా వచ్చి సహాయం చేస్తాను, మంచి చేస్తే లైఫ్ టైం హీరోగా ఉంటాను, మామూలుగా చెడు అలవాట్ల కన్నా ఇది మేలు కాదు అని నాకు సూచన వచ్చింటే డాడీకి సహాయం చేయాలని నేను వస్తా అని చెప్పి వచ్చినాను.
మనము Shah International for Social Justice for International Human Rights అధ్యక్షులు చిన్న కుమార్ గారు ఉన్నారు. మీ పేరు ఏం పేరండి?
ఎస్బి షాబు.
ఎస్బి షాబు గారు ఇంత చిన్న వయసులోనే తండ్రికి జస్ట్ ఫోన్ వచ్చింది, తండ్రి నేను వెళ్తున్నా అంటే డాడీ నేను కూడా వస్తాను మీతో పాటు, మేము కూడా వస్తామని. ఎంతోమంది పిల్లలు ఇట్లా చెడు వాళ్ళకు అలవాటైతే ఇదవుకున్నారా. ఇంత చిన్న వయసులో చూడండి, కనీసం 25 ఏళ్ళు, కనీసం ఒక 21 22 ఏళ్ళు ఇంత చిన్న వయసులో కాలేజీలలో ఇంటర్ డిగ్రీ చదువుతా పిల్లలతో ఎంజాయ్ చేసుకుంటా ఆటపాటలు వేసుకుంటా ఉన్న వయసులో ఇంత చిన్న వయసులోనే ఈ అబ్బాయికి సేవ చేయాలనే ఆలోచన రావడము నిజంగా ఈ బ్లడ్లోనే ఉందని నేనైతే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. ఈ అబ్బాయి కూడా రావడం నాకు ఎంతో చాలా ఆనందకరంగా ఉంది. నిజంగా సార్ ఫోన్ చేసి చెప్తున్నాను, నేను నా కొడుకు వెళ్తున్నామంటే కనుక సార్ నేను వస్తాను సార్, సార్ గారు ఫోన్ చేశారు, నేను వస్తాను సార్ మీతో పాటు తోడ్పాటు ఉంటాను సార్ చెప్పడంతో ఇప్పుడు చిన్న అబ్బాయి కూడా ఒక 2 మాటలు, నెక్స్ట్ వీళ్ళిద్దరే పూర్తి బాధ్యత తీసుకుంటారు, అతనితోనే ఒక 2 మాటలు.
We are from the Shah Social Justice for International Civil and Human Rights Council. We are came here to the help woman who sadly ended her life. We are taking her to the take hospital. We will make sure she is buried with respect. Our team stand for justice, humanity and support in such hard time. Thank you.
చూసినారు కదా, ఎంతో ఎడ్యుకేటెడ్ ఈ అబ్బాయి. ఈ అబ్బాయి చాలా ప్రతిభ ఏమున్నాయి ఇవన్నీ కూడా మీ మలుపు టీవీలో త్వరలో చూడబోతున్నారు. ఈ Malupu TV నుంచి మీకు ఇలాంటి వాళ్ళు దొరకడము, ప్రజలకు సేవ చేయాలనే ఆలోచన రావడము, అవినీతి జరిగినప్పుడు ప్లస్ ఎదుటి వ్యక్తికి న్యాయం అందకపోతే ఎవరు ఎంతటి వ్యక్తులైనా సరే మేము వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఎవరైతే అన్యాయానికి, దౌర్జన్యానికి, దోపిడీకి గురైన ప్రజలు ఎవరైనా ఉన్నా కూడా, అలాగే చనిపోయి ఎవరు అందుబాటులో లేకుండా ఉన్నా కూడా అలాంటి వాళ్ళను కూడా మేము ఆదుకుంటాము. అన్యాయానికి గురైన వాళ్ళను కూడా ఆదుకుంటాము. దోపిడీ దౌర్జన్యం చేసే వాళ్ళను కూడా వాళ్ళని ఎలా ఎదుర్కోవాలో మా Malupu TV ప్రతినిధులకు, షా సోషల్ జస్టిస్ ప్రతినిధులకు చాలా బాగా తెలుసు. ఇక నుంచైనా యువత కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇంకా పేర్లు నేను తీసి చెప్పలేను. ఎందుకంటే ఎవరైనా సరే ఇక నుంచైనా మనమంతా ఒకటిగా ఉండి కులాలు, మతాలు, ప్రాంతాల మధ్య విభేదాలతో కొట్టుకోకుండా ప్రజలకు మన చేత మనము మన పని, మన ఉద్యోగం మనం చేసుకుంటా రోజులో ఏదో ఒక అర్ధగంట గంట సమయం మీ కంటికి కనిపించిన ప్రమాదం జరిగి కింద పడిన వాళ్ళు, లేకపోతే అన్యాయం గురైన వాళ్ళు మా మలుపు టీవీని, మా social justice for international human rights కూడా మీరు సంప్రదిస్తే మీ పేర్లు గోప్యంగా ఉంచి ఎక్కడైతే ప్రజలు అన్యాయంగా గురవుతున్నారో వాళ్ళ పక్షాన మేము నిలబడి వాళ్ళకి న్యాయం అందించడంలో మేము ఎప్పుడూ ముందుంటాము. ఎప్పుడైనా సరే ఎవరైతే వాళ్ళ వైపు తప్పు లేకుండా ఉంటే ఎంత దూరమైనా అది ఎలాంటి వ్యక్తులైనా సరే ఎవరైనా సరే వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. Okay, thank you so much.